హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక అన్‌బాక్సింగ్ వీడియోని చూపిస్తున్నాను. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. స్టెయిన్‌లెస్ స్టీల్తో తయారైన ఈ ప్రోడక్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆ, పైన వచ్చేసి గ్లాస్ లిడ్ వచ్చింది. గ్లాస్ లిడ్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఈ పోపు డబ్బా లోపల అయితే సెవెన్ కప్స్ ఇచ్చారు. ఈ సెవెన్ కప్స్లో మీకు నచ్చిన ఆ, పోపు దినుసులను అయితే వేసుకోవచ్చు. ఉప్పు అయితే వేయకూడదు ఈ డబ్బాలో. స్టెయిన్‌లెస్ స్టీల్ వెజల్స్ యూస్ చేసేటప్పుడు స్టెయిన్‌లెస్ స్టీల్ ఎంత క్వాలిటీగా ఉన్నా ఉప్పును వేశారంటే తుప్పు పట్టిపోతుంది. ఉప్పునైతే స్టోర్ చేయకూడదు. ఇందులో ఆవాలు, ఆ, ఉద్దిపప్పు, శనగపప్పు, ఇంకా మెంతులు, పసుపు, జీలకర్ర, ఇంకా నేనైతే జీడిపప్పుని స్టోర్ చేశాను. ఉప్మా అలాంటివి చేసేటప్పుడు ఈజీగా ఆ, తీసుకొని వేసేలాగా ఉంటుంది. ప్రతి ఒక్క డబ్బా తీసుకోకుండా ఇలా ఒక ఆ, పోపు డబ్బాని మెయింటైన్ చేసామంటే ఆ, మన పని కూడా ఈజీ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, మీకు నచ్చిన అవి ఏవైనా వేసుకోవచ్చు. కారం, ధనియాల పొడి ఇలాంటివి స్టోర్ చేసుకోవచ్చు. మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చు. లైక్ లవంగాలు, పట్టా అలాంటివి కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఉప్పుని తప్పించి ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. యూస్ చేసే ముందర బాగా కడిగేసి ఆరబెట్టి మీకు నచ్చిన పోపు దినుసుల్ని ఇంకా మసాలా దినుసుల్ని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఆమ్, చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఉప్మా చేసినా ఏ ఏం చేసినా పక్కనే ఉంటుంది కాబట్టి అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి ఈజీగా తీసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ కూడా బాగానే ఉంది. నేనైతే ఇన్స్టామార్ట్లో కొన్నాను. నాదైతే చిన్న కిచెన్ కాబట్టి నేనైతే వన్ పాయింట్ వన్ లీటర్ది కొనుక్కున్నాను. మీకు పెద్ద కిచెన్ అయితే వన్ పాయింట్ ఫైవ్ లీటర్ కూడా కొనుక్కోవచ్చు. అది మీ ఇష్టం, మీకు అవైలబిలిటీని బట్టి మీరు కొనుక్కోవచ్చు. Thank you for watching my video. Thank you.